నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాసుతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ పాలకొండ గోత్రభవస్య యజమానవేశ్య వెంకటేష్ నామధేయస్య రాజేశ్వరి నామధేయస్య శ్రేయాన్ నామధేయస్య సుమిత్ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య జయ అభయ ఆయువు విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన సర్వరంగేన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అధ పుష్పై పూజయామి. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఓం యోపాం పుష్పం వేద పుష్పమాన్ ప్రజామాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వాపామాయతనో ఆయతనవాన్ భవతి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం జ్యోతిర్మయాయ నమః. ఓం జ్ఞానాధ్యక్ష నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం ప్రపంచకారకాధ్యక్ష నమః. ఓం సురలోచన నమః. ఓం శ్వేతవర్ణాయ నమః. ఓం యజ్ఞరాజాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం వనస్పతిభ్యో నానాగంధైః సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీత శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం దచ్చం యో రావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దేవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఊర్ధ్వం జగాతు వేహ్యం చం నో అస్తు ద్విపదే చం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీమన్మహాదేవి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. నారికేలం స్నాపయామి.
నీళ్ళు చల్లు. చల్లు.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమః. వివాతకలసాదం నారికేలమహానివేదనాంచ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే.
త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తే. ఓం ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మాద్రి పరమేశ్వరి పదాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం. నా పేరు శివరాత్రి సుమిత్. ఈరోజు నా 11వ జన్మదినం. మా డాడీ ఈ 150 మందికి అన్నదానం చేయడం నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఇంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినందుకు నేను మా మమ్మీ డాడీకి చాలా హ్యాపీగా ఉంటున్నాను.
నా పేరు వెంకటేష్. ఈరోజు మా పెద్దబాబు జన్మదినం కావడంతో, పుట్టినరోజు కావడంతో Matrudevobhava మానసిక వికలాంగుల సేవ అనాథాశ్రమానికి రావడం జరిగింది. ఈ యొక్క అనాథాశ్రమము చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఎందరో మంది అనాథలకు, బయట నా అనే వాళ్ళు లేకుండా ఉన్న వాళ్ళకి అన్నీ తానై హక్కున చేర్చుకొని వాళ్ళని మరొక పునర్జన్మను కలిగించేసి వాళ్ళని మంచి మనుషులుగా తీర్చిదిద్ది మళ్ళీ వాళ్ళు తప్పిపోయిన వాళ్ళైతే వాళ్ళ బంధువులకు కానీ తల్లిదండ్రులకు కానీ చేర్పించేసి ఎవరు లేని వాళ్ళకి అమ్మ నాన్న తానై అన్ని విధాల షెల్టర్ కానీ వైద్యం కానీ ఇవన్నీ చూసుకుంటూ వాళ్ళకు మరో పునర్జన్మనిచ్చి ఈ యొక్క మంచి సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి గిరి గారికి ఈ సందర్భంగా మా కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.